హాయ్ అండి, ఇవాళ మనం బొబ్బర్ల వడ చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. బొబ్బర్లు ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం మిక్సీ జార్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే అల్లం కూడా వేసేసుకున్నామండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి బొబ్బర్లను కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇదే బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇదే మిశ్రమంలోకి మనము సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఇలా నూనె వేడెక్కాక ఇందులోకి మనము ఈ మిశ్రమాన్ని వడల్లాగా ఇలా చేసుకున్నాం కదండి, వాటిని వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని మీడియంలో పెట్టుకొని మనము బాగా డీప్ ఫ్రై చేసుకుందామండి. రెండు వైపులా కూడా మంచి కాలేలాగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా రెండు వైపులా మంచి కాల్చుకున్నామండి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. బొబ్బర్ల వడ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఈవినింగ్ టైం స్నాక్ లాగా చేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటాయి. Like, share and subscribe to Varavlogs please.